హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మంచి మోటివేషన్ స్టోరీ ఒకటి చెప్పుకుందాం. దాంట్లో ఒక త్రీ పాయింట్స్ ఉంటాయి. ఆ త్రీ పాయింట్స్ లాస్ట్లో మనం ఏమిటో అవి చెప్పుకుందాం. ఇప్పుడు చిన్నగా కథలోకి వెళ్దాం. ఒక చిన్న గ్రామంలో రామారావు అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ అతని పొలంలో పంటలు సరిగా పండేవి కావు. వర్షాలు సకాలంలో రాక తెగుళ్ళు బెడద ఎక్కువై అతని పొలం ఎండిపోతూ ఉండేది. రామారావు నిరాశ చెందకుండా కొత్త పద్ధతులను ప్రయత్నించాలని నిర్ణయించుకుంటాడు. అతను వ్యవసాయ శాస్త్రవేత్తలను సంప్రదించి నేల పరీక్ష చేయిస్తాడు. వారికి సలహా వారి యొక్క సలహాలు తీసుకొని నేలకు సరిపోయే ఎరువులు వాడతాడు. వర్షపు నీటిని నిల్వ ఉంచుకోవడానికి ఒక చిన్న చెరువును కూడా తవ్వించాడు. ఇవన్నీ చేయడానికి చాలా కష్టపడతాడు. కానీ అతను తన లక్ష్యం పట్ల దృఢంగా ఉంటాడు. కొంతకాలానికి రామారావు పొలంలో మార్పు కనిపించడం మొదలైంది. పంటలు పచ్చగా పెరిగాయి. దిగుబడి కూడా బాగా వచ్చింది. అతని విజయం చూసి ఇతర రైతులు కూడా అతని సలహాలు తీసుకోవడం మొదలుపెట్టారు. రామారావు గ్రామానికి ఆదర్శంగా నిలిచాడు. ఇప్పుడు మనం దీని ద్వారా నేర్చుకోవాల్సినటివి త్రీ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, ప్రయత్నం మరియు పట్టుదల. కష్టాలు ఎదురైనప్పుడు కుంగిపోకుండా నిరంతరం ప్రయత్నిస్తేనే అసాధ్యమైనది ఏదీ లేదు. రామారావు తన పొలం ఎండిపోతున్నా ధైర్యం కోల్పోకుండా కొత్త దారులు వెతికాడు. కాబట్టి విజయం సాధించాడు. సెకండ్ వన్, మార్పును ఆహ్వానించడం. పాత పద్ధతులు పనిచేయనప్పుడు ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం చాలా ముఖ్యం. మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. థర్డ్ వన్, సామాజిక బాధ్యత. మనం సాధించిన విజయం కేవలం మనతోనే ఆగిపోకూడదు. రామారావు తన పద్ధతులను తోటి రైతులకు నేర్పించి తన గ్రామం మొత్తానికి స్ఫూర్తిగా నిలిచాడు. మనం ఎదగడమే కాదు, పది మంది ఎదుగు ఎదుగుదలకు తోడ్పడమే నిజమైన విజయం. కాబట్టి ఓటమి మనల్ని ఆపకూడదు, అది మనం వెళ్ళాల్సిన కొత్త దారిని చూపాలి. Thank you for watching. మీకు కానీ స్టోరీ నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరు.